వీరు ప్రభువుతో అనుబంధం కలిగినటువంటి వారు. కనుక ఎవరైనా సరే దేవుడి కోసం పాడతాను, వాయిద్యం వాయిస్తాను అంటే మొదట వేసుకోవాల్సినటువంటి ప్రశ్న, ఆ విమోచకుణ్ణి నేను ఎరుగుదునా? నేను విమోచించబడ్డానా? విమోచన అనుభవం నాకుందా? విమోచన గీతం పాడక మునుపు విమోచకుడు తెలియకపోతే, విమోచన అనుభవం లేకపోతే, నిన్ను అగ్నిలో నుండి బయటికి లాగినప్పుడు నీ ప్రాణం పోయేటువంటి పరిస్థితిలో కాలిపోతానేమో, ఎంత నొప్పేస్తుందో, బతికితే ఎన్ని దినాలు బాధపడాలో అనుకుంటున్నప్పుడు నిన్ను అగ్నిలో పడకుండా బయటికి లాగినప్పుడు, ఎవ్రీ టైం నీవు ఆ యొక్క అగ్ని ప్రమాదం గురించి మాట్లాడినప్పుడు అవుట్ ఆఫ్ the blue మాట్లాడవు, అవుట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ మాట్లాడు, అనుభవం నుండి మాట్లాడు, మబ్బుల్లో కూర్చొని మాట్లాడు. అండ్ ఈ రోజున చాలా మంది మబ్బుల్లో కూర్చొని పాటలు పాడుతుంటారు. ఎందుకంటే విమోచకుడితో పరిచయం లేదు, విమోచకుడి యొక్క విమోచన అనుభవం లేదు, ఆయన యొక్క సన్నిధి ఏంటో వారికి వ్యక్తిగతంగా హృదయంలో అండ్ వారి యొక్క జీవితంలో తెలియనే తెలియదు. కానీ వాళ్ళు సింగర్లు అయిపోయారు, వారు మ్యూజిషియన్లు అయిపోయారు, వారు కాయర్ డైరెక్టర్లు అయిపోయారు. సో ఏమైపోయిందంటే అక్కడ దేవుడు లేకుండా వెళ్ళిపోయాడు. పాయింట్ ఏంటంటే వీళ్ళందరూ కూడా ప్రతిష్ఠింపబడినటువంటి పరిశుద్ధులు కనుక వీరు ప్రత్యేకమైనటువంటి పాట పాడుతున్నారు. నూతన గీతాన్ని ఎప్పుడెప్పుడు పాడారు? ఒక వచనం నేను మీకు చెప్తాను, రాసుకోండి. ముప్పై మూడవ కీర్తన మూడవ వచనంలో వారు విమోచన లేకపోతే దేవుడు వారికి ఇచ్చినటువంటి రక్షణను బట్టి, సంరక్షణను బట్టి వారు వాయిద్యం వాయించి కొత్త గీతాన్ని పాడతారు. ఒక భక్తుడు, ఆయన పేరేంటో మనకు తెలియదు, నేను చూసి రాసుకునేంత టైం నాకు దొరకలేదు, కానీ రెండు పాటలు రాశాడు. మొదటి పాట ఓవర్ the sunset mountains అనేటువంటి భక్తి పాట రాశాడు. దాంట్లో పరలోకం గురించి, ప్రభు అయిన యేసు గురించి ఆయన పేర్కొన్నాడు. దాన్ని పబ్లిష్ చేయడానికి ఆయన ఒక పబ్లిషర్ దగ్గరికి వెళ్తే ఆ క్రిస్టియన్ పబ్లిషర్ దాన్ని చూసి ఒక మాట అన్నాడు, అంతా బాగుంది, కాకపోతే ఇక్కడ యేసు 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 అనే రెఫరెన్సులు ఎక్కువ ఉన్నాయి, ఒక్క విన్నపం మీకు చేస్తాను, యేసు రెఫరెన్సులు కొంత తగ్గించి పరలోకం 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 అనే రెఫరెన్సులు పెంచగలరా అనగానే వెంటనే ఆయన కాగితాన్ని టక్కుని తీసుకొని ఇంకో మాట మాట్లాడకుండా అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు. పోతూ పోతూ అనుకున్నాడు, what is heaven without Jesus? యేసు లేని పరలోకం ఏంటి? సో పోతున్నప్పుడు ఆయనకి ఇంకొక పాట వచ్చేసింది అనమాట. ఈ ఎక్స్పీరియన్స్ తో ఆయనకి ఇంకొక పాట వచ్చేసింది. ఆ పాట ఏంటి? రెండో పాట, I have no song to sing but that of Christ my King. I have no song to sing but that of Christ my King. ఈ రెండు పాటలు ఇంకొక భక్తి కలిగినటువంటి క్రిస్టియన్ పబ్లిషర్ తర్వాత పాటల పుస్తకాల్లో పబ్లిష్ చేశాడు. అండ్ ఇంగ్లీష్ క్రిస్టియన్స్ కి ఇది రెండు కూడా చాలా ఫేవరెట్ సాంగ్స్. సో నా ప్రియ సహోదరి సహోదరులారా, యేసుతో అనుబంధం ఉన్నవారు పాడే పాటలు, యేసుతో అనుబంధం ఉన్నవారు చేసే ఆరాధనలు ఎంత గొప్పగా ఉంటాయో ఇక్కడ కూడా మనం నేర్చుకోవచ్చు.